ఆకాశగంగా తీర్థం తీర్థరాజంగా పేరు పొందిన తిరుమల గిరులలో ప్రత్యేకమైన తీర్థంగా మరియు నిత్య తీర్థంగా చెప్పబడే ఈ తీర్థము ఆకాశగంగా తీర్థము. ఈ తీర్థంతో స్వామివారికి ప్రతినిత్యం అభిషేకం జరుగుతూ ఉంటుంది. సూర్యగ్రహం మేషరాశిలో ఉండగా చిత్తా నక్షత్రంతో కూడిన పౌర్ణమి నాడు అనగా చైత్ర పౌర్ణమి నాడు సూర్యోదయ కాలంలో ఈ ఆకాశగంగా తీర్థ ముక్కోటిగా చెప్పబడి ఉంది. మరి ఈనాడు ఈ ఆకాశగంగా తీర్థం గురించి పూర్తి వివరాలను మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాము. తిరుమలలో వెలసిన ఆ శ్రీనివాసుని ఆలయానికి ఈశాన్యం వైపు సుమారు 3.5 కిలోమీటర్లలో విరాజిల్లుతూ ఉన్నది ఈ ఆకాశగంగా తీర్థము. ఈ తీర్థానికి వెళ్ళడానికి మనకి రెండు మార్గాలు ఉన్నాయి. ఒకటి నడక మార్గమైతే మరొకటి రోడ్డు మార్గము. నడక మార్గంలో అయితే శ్రీ బాటగంగమ్మ గుడి నుంచి అలాగే నడిచి వెళితే శ్రీ వేణుగోపాల స్వామివారి గుడి వస్తుంది. అక్కడి నుంచి కొద్దిగా నడిచి వెళితే మనకి ఈ ఆకాశగంగా తీర్థానికి చేరుకోవచ్చును. అలాగే రోడ్డు మార్గంగా అయితే మనము పాప వినాశనం దారి గుండా ముందుగా గోగర్భం డ్యాము, అనంతరము వేణుగోపాలస్వామి గుడి మరియు జపాలి తీర్థాలను దాటుకొని ఈ ఆకాశగంగా తీర్థం చేరుకోవచ్చును. మేమైతే ఆకాశగంగా తీర్థ ముక్కోటిని పురస్కరించుకొని ఉదయాన్నే తిరుమలకు వెళ్ళి ఆకాశగంగా తీర్థం వద్దకు వెళ్ళాము. అక్కడ ఎటువంటి హంగామా కానీ సందడి కానీ ఏమీ లేదు. అసలు ఈరోజు నిజంగానే ఈ ఆకాశగంగా తీర్థ ముక్కోట కాదా అని అనుమానం వచ్చినది. ఆలయ సిబ్బంది వారు ఎటువంటి ప్రత్యేక పూజలు కానీ ఏవీ నిర్వహించలేదు. అలాగే తీర్థానికి వచ్చే ప్రత్యేకమైన భక్తులు కూడా ఎవరూ రాలేదు. సాధారణమైన తిరుమల యాత్రికులు మాత్రమే ఇక్కడ కొంతమంది మాకు తారసపడ్డారు. అసలు ఈ శేషాచలపు అడవులలో ఎక్కడెక్కడో ఉన్న తీర్థాలకు మాత్రం ఎంతో అపురూపంగా వెళ్ళే భక్తులు స్వామివారికి నిత్యం వాడే ఈ ఆకాశగంగా తీర్థానికి మాత్రం ఎవరూ రాకపోవడం ఆశ్చర్యంగాను మరి ఇంత బాధగాను అనిపించింది. దీన్ని బట్టి చూస్తే అడవులలో ఉన్న తీర్థాలకు విహారయాత్రలాగా వస్తున్నారని అనిపిస్తుంది భక్తులు. ఇక ఈ తీర్థ వివరాలలోకి వెళితే ఈ ఆకాశగంగా తీర్థ మహత్యాన్ని వరాహ పురాణము, పద్మపురాణము, స్కాంద పురాణాలతో పాటు వెంకటాచల మహత్యంలో కూడా వర్ణించి ఉన్నది. ఇక పద్మపురాణంలో మాత్రము ఈ ఆకాశగంగాన్ని ఇలా తెలియజేస్తూ ఉన్నారు. ఆకాశగంగా తీర్థం సమస్త అభిష్టాలను కలిగిస్తుందని, ఇందులో స్నానం చేసిన వాళ్ళు సంసార సాగరాన్ని తేలికగా దాటగలుగుతారని, ప్రతిదినం ఇందులో దేవతాస్త్రీలు, నాగకన్యలు, గంధర్వకన్యలు, కిన్నెరాంగనులతో పాటు వైఖానసాంగునులు కూడా స్నానం చేస్తూ ఉంటారని పద్మపురాణంలో చెప్పబడి ఉన్నది. ఇక స్కాంద పురాణం ప్రకారం ఆకాశగంగా మహత్యాన్ని ఇలా అభివర్ణిస్తూ ఉన్నారు.
పూర్వం గోదావరి నదీ తీరంలో పుణ్యశీలుడు అని ఒక బ్రాహ్మణుడు ఉండేవాడు. అతడు ఒకప్పుడు పుత్రహీనుడైనటువంటి బ్రాహ్మణుడికి భోక్తగా పెట్టి పితృశ్రాద్ధాన్ని నిర్వహించాడు. కొంతకాలం తరువాత పుణ్యశీలునికి గాడిద ముఖం వచ్చినది. అతను అనేక విధాలుగా బాధపడి సువర్ణముఖి తీరంలో గల అగస్త్య ఆశ్రమానికి వెళ్ళి ఆయనను నమస్కరించి, ఓ మహర్షి, ఏ దోషం వల్ల నాకు గాడిద రూపం వచ్చిందో తెలియజేయమని ప్రార్థించాడు. అగస్త్యుడు, ఓ బ్రాహ్మణ శ్రేష్ఠ, నీవు ఎన్నో వేద వేదాంగాలు చదివావు. అయినా కూడా సంతానం లేని వాడిని భోక్తగా నియమించి శ్రాద్ధం పెట్టావు. నీకిందువల్ల గాడిద ముఖం ఏర్పడినది. నీకు ఈ దోషం పోవాలి అంటే సువర్ణముఖి తీరంలో ఉన్న వెంకటాచలం పైన ఆకాశగంగా తీర్థంలో స్నానం చెయ్యి, నీకు ఈ గార్ధవ ముఖం పోతుంది అని అన్నాడు. అగస్త్యుని ఆజ్ఞను అనుసరించి పుణ్యశీలుడు అలాగే ఆకాశగంగలో స్నానం చేసగా వెంటనే ఆయన యొక్క గాడిద ముఖం పోయి పూర్వపు ముఖం వచ్చినది. అసలు ఈ ఆకాశగంగా తీర్థం ఇక్కడ ఎలా ఉద్భవించిందో ఇప్పుడు తెలుసుకుందాము. పూర్వం పద్మావతి శ్రీనివాసుల వివాహం అనంతరము ఆకాశరాజు ఆయన యొక్క కూతురు అయిన పద్మావతి దేవిని చూడడానికి తిరుమలకి విచ్చేశారు. ఇక్కడికి విచ్చేసిన తరువాత పద్మావతి శ్రీనివాసులతో ఇలా చెప్పారు. ఓ శ్రీనివాస, నా పుత్రిక వివాహం అనంతరము నేను తీర్థయాత్రలకు వెళ్ళి గంగా స్నానాన్ని ఆచరించాలని సంకల్పించాను. నేను తీర్థయాత్రలకు వెళ్ళి గంగా స్నానం ఆచరించి వచ్చేంత వరకు మీరు మన రాజ్యాన్ని సంరక్షిస్తారని ఆశిస్తున్నాను అని అడుగగా అందుకు స్వామివారు ఇలా చెప్పెను. గంగ కోసము నీవు అంత దూరం వెళ్ళవలసిన పని లేదు. పిల్లనిచ్చిన మామగారికి ఆ మాత్రం చేయలేనా అంటూ స్వామివారు సంకల్పించగానే ఆకాశపు నుండి గగనగంగ కిందకి దూకినది. అది చూసి ఆశ్చర్యపడిన ఆకాశరాజు ఏమిటిది అని అడుగగా స్వామివారు ఇలా చెప్పెను. ఈ నది వైకుంఠము మరియు స్వర్గములో ప్రవహించేటటువంటి మందాకిని నది. ఇది భగీరథ ప్రయత్నం చేత శివుని జటాజూటంలోకి చేరి గంగగా మారినది. అక్కడి నుండి భూమిపైకి వచ్చి భాగీరథిగాను, అలాగే పాతాళంలో సగరులను ఉద్ధరించడానికి భోగవతిగాను ప్రవహించినది. ఇప్పుడు మీ కోరికపై వైకుంఠం నుంచి నేరుగా ఆకాశగంగగా ఇక్కడికి తీసుకువచ్చాను. కనుక ఇందులో మీరు స్నానము చేసి మీ కోరికను నెరవేర్చుకొనవచ్చును అని చెప్పగా ఎంతో సంతోషించిన ఆకాశరాజు ఆ ఆకాశగంగలో స్నానమాచరించెను. అనంతర కాలములో సాధారణ మానవులకి తప్ప దేవతలకు, గంధర్వులకు, మునులకు, సిద్ధులకు ఈ ఆకాశగంగ కనిపించడం చేత వారు మాత్రమే ఈ గంగలో స్నానం ఆచరించేవారు. అంతకు మునుపే ఈ పుణ్యక్షేత్రములో అంజనీదేవి కొంతకాలము ఇక్కడ తపస్సు ఆచరించి ఆంజనేయ స్వామిని పుత్రుడిగా పొందినదని మనకి పురాణాల ద్వారా తెలుస్తూ ఉన్నది. అందుకు నిదర్శనంగా ఈనాటికి ఈ ఆకాశగంగా తీర్థం సమీపంలోనే అంజనాదేవి మరియు హనుమంతుడి యొక్క ఆలయం ఇక్కడ ఉన్నది. ఇక్కడ ఈ అంజనాదేవి ఆంజనేయ స్వామికే ప్రత్యేక పూజలు నిర్వహిస్తూ ఉంటారు.
ఇది ఇలా ఉండగా కొంతకాలానికి స్వామివారి పరమభక్తుడైనటువంటి పెరియ తిరుమల నంబి అని ఒక వైష్ణవ భక్తుడు స్వామివారి పూజ కోసం ప్రతినిత్యము పాప వినాశనానికి వెళ్ళి స్వామివారికి తీర్థజలాన్ని తీసుకుని వస్తూ ఉండేవాడు. ఇలా ప్రతినిత్యము స్వామివారి సేవకు తీర్థాలు తావడానికి పాప వినాశనం వెళ్ళేటప్పుడు అక్కడ పొలిమేర దాటగానే అక్కడ ఉన్న ఒక శక్తి ఈయనతో పాటే తోడుగా పాపనాశనం వరకు వెళ్ళేది. తిరిగి మళ్ళీ ఆయనతో పాటు వచ్చి ఆ సరిహద్దులలో ఉండిపోయేది. ఇలా స్వామివారి సేవ కోసం ఆయన జీవితాంతము స్వామివారికి ఇలా తీర్థాలు తీసుకువస్తూ ఉండేవాడు. కాలక్రమేణా ఆయన వృద్ధుడు అవుతూ ఉన్నా కూడా స్వామివారి కైంకర్యం కోసం ప్రతినిత్యం తీర్థం తెచ్చేవాడు. ఇది గమనించిన స్వామివారు ఈయనను పరీక్షించాలని అనుకున్నాడు. ఆయన ఒక కోయదొర వేషం వేసి ఆయన వెనకే వచ్చారు. ఇక ఆయన తీర్థం తీసుకుని వెళుతూ ఉండగా, తాత, నాకు కొద్దిగా దాహంగా ఉన్నది, నాకు నీరు ఇస్తావా అని చెప్పగా అందుకు ఆయన ఇలా చెప్పెను, నాయనా, ఇది స్వామివారి సేవకు తీసుకువెళుతున్న తీర్థం, పరమ పవిత్రమైనది, ఇది ఇవ్వడానికి కుదరదు. కొద్దిగా నీవు వెళితే నీకు ఇక్కడ పాప వినాశన తీర్థం ఉంటుంది, అక్కడికి వెళ్ళి నీ దాహం తీర్చుకొనవచ్చును అని చెప్పగా అందుకు లేదు తాత, నాకు చాలా దాహంగా ఉన్నది, దాహం తీర్చవలసిందే అని చెప్పగా అందుకు తాత ఎటువంటి సమాధానం చెప్పకుండా అక్కడి నుండి తిరుమల నంబి వెళ్ళిపోవడం జరిగినది. ఈయనను పరీక్షించడానికి స్వామివారు ఆ కుండకి వెనక నుంచి ఒక రాతితో కొట్టగా అది చిన్న రంధ్రం పడి నీరంతా కారడం ప్రారంభించినది. స్వామివారు ఆ నీరు తాగి దాహం తీర్చుకున్నారు. అలా ముందుకు నడిచిపోతూ ఉన్న తిరుమల నంబికి కుండ తేలిక పడడం చూసి ఏమి జరిగిందని వెనక్కి తిరిగి చూడగా కుండకు బొక్క పెట్టి ఆ కోయబాలుడు నీరు మొత్తం తాగుతున్నది చూసి చాలా బాధపడ్డాడు. నాయన, నాకు వృద్ధాప్యం వచ్చినది, స్వామివారి కోసం తీసుకెళ్తున్న ఈ తీర్థాలను నీవు తాగివేశావు. ఇప్పుడు మళ్ళీ నేను వెళ్ళి తెచ్చుకునే శక్తి ఓపిక నాకు లేదు. ఎందుకంటే నేను వృద్ధాప్యంలో ఉన్నాను. వయసులో ఉంటే నీ దాహం తీర్చి మళ్ళీ నీరు తెచ్చేవాడిని. కానీ నాకు శక్తి లేదు నాయన, ఎంతటి పని చేశావు అని బాధపడి, ఒకవేళ నేను తిరిగి వెళ్ళి పాప వినాశ తీర్థం తీసుకురావాలన్నా నీవు నేను తెచ్చిన కుండకి రంధ్రం చేశావు. ఇప్పుడు మరొక కుండ కానీ బిందె కానీ నా దగ్గర లేదు. నేను ఎలా తీర్థం తీసుకువెళ్ళాలి? ప్రతినిత్యము నాకు తోడుగా వచ్చే ఆ పొలిమేర శక్తి కూడా ఈనాడు నాకు తోడుగా రాలేదు. ఎటువంటి వన్యమృగాలను కానీ భూతప్రేతాల నుంచి నన్ను కాపాడడానికి ఆ శక్తి నాకు తోడుగా వచ్చేది, ఈనాడు రాలేదు. ఆ శక్తి వచ్చి ఉన్నా కూడా నేను ఎలాగోలా స్వామివారికి తీర్థజలాలను తీసుకువెళ్ళేవాడిని. ఇప్పుడు స్వామివారి నిత్య కైంకర్యానికి నేను పవిత్ర జలాలు తీసుకొని పోలేకపోతున్నాను అని చాలా బాధపడ్డాడు తిరుమల నంబి.
అప్పుడు కోయబాలుడు ఇలా చెప్పెను, ఓ తాత, నువ్వు చింతించవద్దు. ఇక్కడ సమీపంలోనే ఒక తీర్థం ఉన్నదట. అది కొంతమంది స్వామివారి భక్తులకు, మునులకు మాత్రమే కనబడుతుందని నేను విన్నాను. అక్కడికి వెళ్ళి చూద్దాము. నీవు స్వామివారి కోసం ఇంత తపిస్తున్నావు గదా, నీవు స్వామివారి యొక్క పరమభక్తుడివైతే ఆ స్వామివారి కరుణ నీపై ఉంటే ఆ జలం నీకు ఖచ్చితంగా కనబడుతుంది. రా వెళ్ళి చూద్దాము అని చెప్పగా అది విన్న తిరుమల నంబి సరే అని ఆ బాలుడి వెనకే వెళ్ళాడు. అలా కొద్ది దూరం వెళ్ళిన తరువాత ఆ కోయబాలుడు ఇలా చెప్పెను, తాత, ఇదే తీర్థస్థలి, నీకు తీర్థం కనబడుతున్నదా అని చెప్పగా అందుకు తిరుమల నంబి, లేదు నాన్న, నాకు ఎటువంటి తీర్థము కనబడడం లేదు. స్వామివారికి నాపైన అనుగ్రహం లేనట్టుంది. ఏం చేద్దాం, స్వామివారికి పాప వినాశ తీర్థాలే ఎలాగైనా తీసుకుని వెళతాను అని వెనుతిరగగా అందుకు ఆ కోయబాలుడు ఉండు తాత అని చెప్పి తన బాణాలని ఆకాశంలోకి సంధించాడు. అంతే, ఒకేసారిగా ఆకాశపు నుంచి జలధార కిందకి పడినది. తిరుమల నంబికి ఏమీ అర్థం కావడం లేదు. ఇక్కడ ఇంతవరకు జలధార లేనే లేదు. ఈ కోయబాలుడు ఒక బాణం వేయగానే ఆకాశపుట నుంచి నీరు కిందకి వస్తున్నది. ఇంత నీరు సృష్టించిన వాడు నా కుండలో నీరు ఎందుకు తాగాడు? ఇదేదో స్వామివారి మాయగా ఉన్నదని భావించి ఆ కోయబాలుడు పాదాలపైన పడి, స్వామి మీరెవరో చెప్పండి అని వేడుకోగానే ఆ కోయబాలుడు సాక్షాత్కరించి స్వామివారుగా మారిపోయారు. ఓ తిరుమల నంబి, లే, నీ భక్తికి నేను మెచ్చాను. ఇంత వయసు వచ్చినా కూడా నా కైంకర్యం కోసం నీవు తీర్థాలను తీసుకువస్తూ ఉన్నావు. ఇక నీకు ఇంతటి కష్టం నేను పెట్టదలుచుకోలేదు. ఇక నేటి మొదలు ఈ ఆకాశగంగా జల తీర్థాలనే నా పూజకు వినియోగించవలసిందిగా నేను ఆజ్ఞాపిస్తున్నాను. ఈనాటి నుండి ఈ ఆకాశగంగా తీర్థాన్ని నిత్య తీర్థమని కూడా పిలుస్తారు. ఈనాటి నుండి ఈ తీర్థం అంతర్వాహినిగా కాకుండా సర్వజనులకి కనబడుతూ ఇందులో స్నానం చేసిన వారికి మోక్షాన్ని ప్రసాదించేదిగా నేను వరమిస్తున్నాను అని చెప్పి అంతర్ధానమయ్యను. ఇక ఆనాటి మొదలు నేటి వరకు తిరుమల నంబి వంశస్థులు ఈనాటికి స్వామివారి సేవ కోసం ఆలయ మర్యాదలతో పాటు వచ్చి స్వామివారికి ప్రతినిత్య సేవకు అవసరమయ్యేటువంటి తీర్థాలను తీసుకువెళుతూ ఉంటారు. స్వామివారి అభిషేకానికి పాప వినాశన తీర్థాలు తావడానికి వెళుతున్న తిరుమల నంబికి తోడుగా వెళుతున్న ఆ శక్తే నేడు బాటగంగమ్మగా ఇక్కడ ప్రతిష్ఠించి పూజలు నిర్వహిస్తూ ఉన్నారు. ఈ అమ్మవారిని తప్పకుండా దర్శనం చేసుకోవాలి. తిరుమలలో స్వామివారి పాదాల కింద ప్రవహిస్తూ ఉన్నటువంటి విరజాతీర్థము మరియు బంగారు బావిగా పిలువబడే శ్రీతీర్థము మరియు భూతీర్థంగా పిలువబడే పూలబావి తీర్థము మరియు తొట్టి తీర్థంగా పిలువబడే స్వామివారి అభిషేక తీర్థము మనకి సామాన్య ప్రజలు దర్శించడం దుర్లభం. మరి స్వామివారికి నిత్యతీర్థంగా పిలువబడే ఈ ఆకాశగంగా తీర్థం మాత్రమే మన అందరికీ అందుబాటులో ఉండే తీర్థము. కనుక ఈసారి తిరుమల వెళ్ళినప్పుడు తప్పకుండా ఈ ఆకాశగంగా తీర్థాన్ని దర్శించి స్వామివారి కృపకు పాత్రులవుతారని ఆశిస్తున్నాను.
ఓం నమో వెంకటేశాయ.